హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజు మన వీడియోలో మీకు పానీపూరి రెసిపీని అయితే చూపిస్తాను. చాలా టేస్టీగా ఇంట్లోనే చాలా ఈజీగా స్ట్రీట్ స్టైల్లో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. నేను చెప్పే ప్రతి టిప్ మీరు ఫాలో అయ్యి చేశారంటే తప్పకుండా the best panipuri ఇంట్లోనే చేసేస్తారనమాట. ఒక్కసారి మీరు ఈ పానీపూరి ఇంట్లో చేసుకొని తిన్న తర్వాత ఇంకా ఎప్పుడు బయటికి వెళ్ళి తినరు. చాలా ఈజీ ప్రాసెస్ అనమాట. చాలా కాంప్లికేటెడ్ చేస్తూ ఉంటారు, అలా లేకుండా ప్రాసెస్ అంతా చాలా ఈజీగా సింపుల్గా చూపిస్తాను. తప్పకుండా మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, ఇంకా ఎప్పుడు బయటికి వెళ్ళి తినరనమాట, అంత బాగుంటుంది. మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసారంటే మీకు క్లియర్గా అర్థమవుతుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో వీడియోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులోకి ఇవి బఠానీలు అనమాట. బఠానీల్ని ఒక 4-5 గంటలు నానబెట్టుకున్నారంటే మనకి త్వరగా ఉడికిపోతాయి, లేదంటే మనకి ఉడకడానికి టైం ఎక్కువగా పడుతుందన్నమాట. ఇలా ముందే నానబెట్టుకున్నామంటే మంచిగా ఉడుకుతాయన్నమాట. ఇక్కడ నేను టీ గ్లాస్తో ఒక గ్లాసున్నర బఠానీలు వేసి మంచిగా వాటర్ వేసి 4 నుంచి 5 గంటలు అయితే నానబెట్టాను. ఇలా మీకు టైం ఉంటే 4 గంటల సేపు నానబెట్టుకోండి. ఒకవేళ మాకు అంత టైం లేదు అనుకుంటే కనీసం ఒక గంటన్నర 2 గంటలైనా నానబెట్టుకున్నారంటే మనకి కొంచెం ఈజీగా ఉడుకుతాయన్నమాట. ఇప్పుడు ఈ నానబెట్టుకున్న వాటిని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ఇంకో బౌల్ తీసుకొని అందులోకి మనము పానీపూరిలోకి పానీ చేసుకోవడం కోసం చింతపండుని అయితే నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టుకునేటివన్నీ ముందే చేసుకున్నారంటే మనం తర్వాత చేసుకునే పనులు ఏవైనా ఇంకా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇవి నానుతూ ఉంటాయి.
ఇక్కడ నేను ఒక పెద్ద సైజ్ అంతా నిమ్మకాయ అంత చింతపండుని అయితే తీసుకున్నాను. మీకు క్వాంటిటీకి తగినట్టు మీరు తీసుకొని వాటర్ వేసుకొని ఒక 10 నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారా, నేను ఒక 2 గంటల తర్వాత మీకు చూపిస్తున్నాను. బఠానీలు అయితే నానిపోయాయి అన్నమాట. నాకైతే ఇక్కడ నేను 2 గంటలు నానబెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసుకొని మనం ప్రెషర్ కుక్కర్లో వేసి మంచిగా కుక్ చేసుకుందాము. ఇక్కడ నేను ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఇందులోంచి ఆ వాటర్ అన్నీ లేకుండా ఇలా స్ట్రెయిన్ చేసుకొని బఠానీలన్నీ ప్రెషర్ కుక్కర్లో యాడ్ చేస్తున్నాను. ఇలా మొత్తం యాడ్ చేసుకున్న తర్వాత మనం బంగాళదుంపలు కూడా ఉడికించుకోవాలి కాబట్టి నేనైతే అవి కూడా ఇందులోకే వేసేస్తున్నాను. మీ ఇష్టం అండి, ఎలా అయినా వేసుకోవచ్చు. ఇలా ఒకేసారి రెండైనా ఉడికించుకోవచ్చు, లేదంటే విడివిడిగా ఉడికించుకోవాలనుకునే వాళ్ళైనా అలా అయినా ఉడికించుకోవచ్చు. ఇలా ఉడికించుకుంటే టైం సేవ్ అవుతుంది, రెండు ఒకేసారి ఉడికిపోతాయి అన్నమాట. ఇలా మంచిగా పొటాటోస్ని కూడా పైన వాష్ చేసేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకొని ఇవన్నీ మునిగేంత వరకు వాటర్ పోసుకోవాలన్నమాట. ఇలా వాటర్ పోసుకొని మూత పెట్టుకొని మంచిగా ఉడికించుకోవాలి.
ఇక్కడ నేను ఒక మీడియం ఫ్లేమ్ మీద 4 విజిల్స్ అయితే రానిచ్చాను. మనకి చక్కగా ఉడికిపోతాయి. ఈలోపు అయితే నేను ఇక్కడ పూరీల కోసం పిండి ప్రిపేర్ చేసుకోవాలి కదండి, అందుకని ఇక్కడ నేను సూజీ రవ్వ తీసుకుంటున్నాను. దీన్ని బొంబాయి రవ్వ కూడా అంటారనమాట, ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ కూడా అంటారు. దీన్ని నేను ఒక కప్పుతో కొలిచి తీసుకుంటున్నాను. మీరు కూడా ఇలాగే తీసుకోండి, అప్పుడే మనకి మంచిగా కరెక్ట్గా వస్తాయన్నమాట. ఇక్కడ నేను 3 కప్పుల వరకు సూజీ రవ్వను తీసుకుంటున్నాను. ఇక్కడ నేను చేసే ఇది వచ్చేసి ఒక 8 మెంబర్స్, 7-8 మెంబర్స్కి అయితే సరిపోతుంది. ఇలా మీ క్వాంటిటీకి తగినట్టు చూసుకోండి. ఇక్కడ 3 కప్పులు రవ్వ వేశాను. 3 కప్పుల రవ్వకి 1 కప్పు మైదా వేసుకోవాలండి ఖచ్చితంగా. ఇలా వేసుకొని ఇదంతా మంచిగా కలిసేంత వరకు మిక్స్ చేసేసుకోవాలి చేతితోటి. ఇలా అంతా ఒకసారి మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనము వంట సోడా కూడా యాడ్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక పావు టీ స్పూన్ వరకు వంట సోడా యాడ్ చేస్తున్నాను. ఇలా వంట సోడా కొంచెంగా యాడ్ చేసుకోవడం వల్ల పూరీలు అనేవి మంచిగా పొంగుతాయి. అలాగే ఇప్పుడు ఇందులోకి కొంచెంగా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. మీరు టేస్ట్కి తగినట్టు చూసుకొని యాడ్ చేసుకోండి, మరీ ఎక్కువగా యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా వేసుకున్న తర్వాత ఇవి కూడా మంచిగా పిండిలో కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. మరీ గట్టిగా కలపొద్దండి ఈ పిండి, ఎందుకంటే మనం వేసింది బొంబాయి రవ్వ కాబట్టి అది వాటర్ ఎక్కువగా పీల్ చేస్తుంది. అందుకని చెప్పేసి కొంచెం నేను ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో కలిపాను. మీరు కూడా ఇదే కన్సిస్టెన్సీలో కలిపి మనం ఖచ్చితంగా దీన్ని ఒక 15 నిమిషాలు పక్కన పెడతాం కాబట్టి ఈలోపు ఈ బొంబాయి రవ్వ అనేది మనకి వాటర్ అన్ని పీల్ చేస్తుంది అనమాట. ఇప్పుడు చూడండి, దీని మీద మనము ఒక తడి క్లాత్ కప్పుకొని పక్కన పెట్టుకోవాలి. నేను ఇక్కడ ఒక తడి కర్చీఫ్ అయితే వేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు మనం పానీ చేయడం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుదీనా యాడ్ చేస్తున్నాను. ఒక గుప్పెడంత పుదీనా అయితే యాడ్ చేశాను. తర్వాత ఇందులోకి కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవాలి. సేమ్ కొత్తిమీర పుదీనా రెండు సేమ్ క్వాంటిటీలో తీసుకొని మంచిగా మిక్సీ జార్లోకి వేసుకోవాలి, శుభ్రంగా వాష్ చేసుకొని. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిర్చి యాడ్ చేసుకోవాలి. నా దగ్గర పచ్చిమిర్చి అయితే అయిపోయింది, అందుకని నేను ఉన్న పచ్చిమిర్చిని రెండు ఈ విధంగా ముక్కలుగా తుంచి వేశాను. అలాగే ఇందులోకి అల్లం కూడా వేసుకోవాలి. ఒక 2 ఇంచుల అల్లాన్ని ఈ విధంగా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని దీన్ని అంతా మెత్తగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలా ఈ విధంగా మంచిగా గ్రైండ్ చేసుకోవాలి. మంచి ప్యూరీ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న దీన్ని మనం పానీ దేంట్లో అయితే చేసుకుంటున్నామో దాంట్లోకి ఈ విధంగా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు ఉంది కదండి, దాన్ని కూడా మొత్తం స్క్వీజ్ చేసుకుంటే చింతరసం వస్తుంది కదా, అది కూడా ఇందులోకే మంచిగా మొత్తం యాడ్ చేసేసుకోవాలి.
ఇలా అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి దానికి సరిపడా పానీకి సరిపడా వాటర్ కూడా పోసుకోవాలండి. ఎక్కువగా పోసుకోవాలి. ఎలా ఉండాలి మనకి, చాలా పల్చగా ఉండాలన్నమాట పానీ అనేది. నేను వీడియోలో మీకు చూపిస్తాను చూడండి. ఇలా ఉంది కదా, ఇంతకంటే ఇంకా కొంచెం పల్చగా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి కొంచెం మనం స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుందాం. ఫస్ట్ టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొంచెంగా పసుపు అనమాట. ఒక చిటికెడంత పసుపు అయితే వేసాను. అలాగే టేస్ట్కి సరిపడా కారం కూడా యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక ఫుల్ టీ స్పూన్ అంత కారం అయితే యాడ్ చేశాను. అలాగే ఒక టీ స్పూన్ అంత ధనియాల పొడి అనమాట. వేయించి ధనియాలని మంచిగా గ్రైండ్ చేసుకున్న ధనియాల పొడి. అలాగే ఇందులోకి కొంచెంగా గరం మసాలా కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం ఒక పావు టీ స్పూన్ జీలకర్ర పొడి యాడ్ చేసుకోవడం వల్ల మంచి టేస్ట్ వస్తుందన్నమాట దీనికి. ఖచ్చితంగా జీలకర్ర పొడిని స్కిప్ చేయకుండా యాడ్ చేసుకోండి. లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట, చాట్ మసాలా కంపల్సరీగా వేసుకోవాలండి. ఇది వేసుకుంటేనే మనకి బయట బండి మీద వాళ్ళు చేసే టేస్ట్ యాజ్ టీజ్గా వస్తుందన్నమాట. ఇలా చాట్ మసాలా కూడా చేసుకున్న తర్వాత అంతా కలిపేసుకొని మనకు పానీని అయితే మనం రెడీ చేసేసుకోవడమే. ఒకసారి మీరు టేస్ట్ కూడా ఈ టైంలోనే చెక్ చేసుకోండి. ఉప్పు కారాలు అన్నీ సరిపోయాయా లేదా, పులుపు మనం చింతపండు రసం కూడా వేసాం కదా, ఆ పులుపు కూడా సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ నేనైతే ఇంకొంచెం వాటర్ అయితే యాడ్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇలా కలుపుకొని పానీని కూడా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లోకి మనకి ఇవన్నీ ఉడికిపోయాయండి. చూపిస్తున్నాను చూడండి. ఆలు మెత్తగా ఉడికిపోయింది, అలాగే బఠానీ కూడా మంచిగా ఉడికిపోయింది. చూసారా? ఇలా ఉడికించుకోవడం వల్ల టైము సేవ్ అవుతుంది, రెండు ఒకేసారి ఉడికిపోతాయి అన్నమాట. ఇలా ఉడికించుకున్న వీటిని ఆలూలన్నీ మంచిగా పక్కకు తీసేస్తున్నాను నేను. ఇలా తీసేసిన తర్వాత బఠానీని అంతా ఈ విధంగా స్పూన్ మంచిగా కొంచెం ప్రెస్ చేసామంటే ఈజీగా మనకి బఠానీ అనేది మెత్తగా మెదిగిపోతుంది. ఎందుకంటే మనకు ప్రెషర్ కుక్కర్లోనే చాలా మెత్తగా అయిపోయింది కదా. దీన్ని తీసి ఇంకా పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మిక్సింగ్ బౌల్లోకి మనం ముందుగా ఉడికించుకున్న పొటాటోస్ని తొక్క తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక పొటాటో స్మాషర్తో కానీ మామూలుగా స్పూన్తో కానీ ఈ విధంగా మరీ మెత్తగా కాకుండా కొంచెం ముక్కలుగా ఉండేటట్టు మెత్తగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఎనిపి పెట్టుకున్నాం కదండి బఠానీ మిక్చర్ అంతా ఇందులోకి వేసుకోవాలి. చూసారా, మనకి సగం బఠానీ నలిగింది, సగం బఠానీ మాత్రం అలాగే బఠానీ లాగే ఉండాలి, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇలా అంతా ఒకసారి మంచిగా కలిపేసుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్, అలాగే కొంచెంగా పసుపు, అన్నీ మనం స్పైసెస్ ఇందాక దాంట్లో ఏవైతే యాడ్ చేసామో మొత్తం ఇందులో కూడా అలాగే యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి సరిపడా కారం నేను ఇక్కడ 1 టీ స్పూన్ అంతా కారం ఫుల్గా వేసాను. అలాగే ధనియాల పొడి, గరం మసాలా కొంచెంగా వేసుకుంటే సరిపోతుంది.
ఎక్కువగా మసాలాలు ఏమీ యాడ్ చేయొద్దండి, కానీ చాట్ మసాలా మాత్రం కంపల్సరీగా ఉండాలి మనం చాట్ ఐటమ్స్ చేసేటప్పుడు. ఇలా అన్నీ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. మీ దగ్గర ఇక్కడ ఉల్లిపాయలు కూడా సన్నగా కట్ చేసి యాడ్ చేస్తారు చాలామంది, నేనైతే ఇక్కడ యాడ్ చేయట్లేదు. ఎలాగో మనం పానీపూరి తినేటప్పుడు ఉల్లిపాయలను కూడా మంచిగా కట్ చేసి పానీపూరిలో వేసుకుంటాం కాబట్టి ఇక్కడ వేయలేదు. లాస్ట్లో కొంచెంగా కొత్తిమీర కూడా వేసి అంతా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుంటే మన బఠానీ చాట్ కూడా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనము పూరీలు ఎలా చేసుకోవాలో చూద్దాము. చూసారా, పిండి మనం ఇందాక కలిపినప్పుడు లూజ్గా ఉంది కదా, ఇప్పుడు చూసారా కొంచెం గట్టిపడింది అనమాట ఈ పిండి మనకి. ఇప్పుడు దీన్ని మనం మంచిగా ఒక 4 to 5 పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి ఈ పిండిని. ఇలా డివైడ్ చేసుకోవడం వల్ల మనకి ఈజీగా ఉంటుంది పూరీలు చేసుకోవడం కోసం. ఇక్కడ నేను మీరు తీసుకున్న పిండి క్వాంటిటీకి ఎన్ని ఉంటలు అయితే వస్తాయో అలా రౌండ్స్గా బాల్స్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చపాతీ పీట పైన కానీ లేదంటే కిచెన్ టాప్ పైన కానీ ఈ విధంగా మనం పెట్టుకోవాలన్నమాట. ఒక పార్ట్ పిండిని తీసుకొని పెట్టుకొని దీని మీద పొడి పిండి చల్లుకుంటూ మంచిగా చపాతీలాగా బాగా రోల్ చేసుకోవాలన్నమాట. నేను చూపిస్తాను చూడండి మీకు. మంచిగా రోల్ చేసుకోవాలి, చాలా పెద్దగా వచ్చేటట్టు రోల్ చేసుకోండి. మరీ పల్చగా చేసుకోవద్దు, అలా అని మరీ మందంగా చేసుకోవద్దు. పల్చగా చేసుకున్నారంటే పూరీలు అనేవి పొంగవు కొన్ని, అలా మందంగా చేసుకున్నారంటే మెత్తగా వచ్చేస్తాయన్నమాట పూరీలు. ఇలా మంచిగా నేను వీడియోలో చూపిస్తున్నట్టు చేసుకున్న తర్వాత ఒక రౌండ్ మూత కానీ ఏదన్నా ఉంటుంది కదా బౌల్ కానీ, దాన్ని తీసుకొని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి పూరీలన్నిటిని మనం. ఇలా మంచిగా నీట్గా కట్ చేసుకోవాలి. మీకు ఎన్ని అయితే పూరీలు అయితే వస్తాయో అన్నీ కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కొంచెం పెద్దగా ఉందన్నమాట నేను తీసుకున్న మూత. మీరు కొంచెం చిన్న సైజు బాటిల్ మూత కానీ బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదా, అవి తీసుకుంటే సరిపోతుంది. ఇలా ఎక్స్ట్రా పిండిని మనం తీసేసి మళ్ళీ ఆ పిండితో ఈ విధంగానే పూరీలాగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా మనం చేసుకున్న పూరీలన్నింటినీ ఈ విధంగా తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఈ ఎక్సెస్ పిండిని మళ్ళీ మనం పిండి ముద్దలాగా చేసుకొని మళ్ళీ రోల్ చేసుకొని పూరీలు అయితే చేసుకోవచ్చండి. ఇలా చేసుకొని వీటన్నిటిని పక్కన పెట్టేసుకుందాము. ఈ పూరీలు చూసారా, మరీ మందంగా లేవు, అలా అని మరీ పల్చగా లేవు. ఇప్పుడు ఆయిల్ అనేది మనకి చూసారా ఎంత హీట్లో ఉండాలన్నమాట, పొగలు వేస్తూ ఉండాలి. అలా ఉన్న ఆయిల్లోకి ఇవి ఒక్కొక్కటిగా స్లోగా డ్రాప్ చేసుకొని ఇలా ఆయిల్ ఈ విధంగా పైకి వేసామంటే మంచిగా పొంగుతాయి మనకి పానీపూరీలు అనేవి. చూడండి, ఇలా ఒకటి పొంగిన తర్వాత ఇంకొకటి వేసుకుంటూ ఈ విధంగా మంచిగా చేసుకోవాలన్నమాట.
ఇలా మంచిగా ఫ్రై చేసుకోవాలి, మరీ మాడబెట్టుకోకూడదు, అలా అని మరీ పచ్చిగా కూడా తీసేయకూడదు వీటిని. నేను చూపిస్తున్నాను కదా, ఇలా ఫ్రై అవ్వాలన్నమాట. ఇంకా కొంచెం ఫ్రై అవ్వాలన్నమాట. అలా ఫ్రై అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకొని ఇలా ఫ్రై అయిన వాటన్నిటిని తీసుకొని ఒక ఆయిల్ స్ట్రైనర్లో వేసుకొని మంచిగా ఆయిల్ మొత్తం కిందికి దిగిపోయిన తర్వాత వీటిని మనం ఒక బౌల్లోకి తీసేసుకోవడమే. అంతేనండి, మన పూరీలు కూడా చాలా బాగా రెడీ అయిపోయాయి. ఇంకా మిగిలిన వాటిని కూడా సేమ్ ఇదే విధంగా ఆయిల్ కొంచెం బాగా హీట్లో ఉన్నప్పుడు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నారంటే మనకి పూరీలు కూడా పర్ఫెక్ట్గా వచ్చినట్టే. అంతేనండి. ఇంకా మీరు కూడా ఇలాగే ఇదే టిప్స్తో ట్రై చేశారంటే తప్పకుండా మీకు పానీపూరి అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. ఇంకా మనం సర్వ్ చేసేసుకోవడమే. కొంచెంగా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు పెట్టుకొని సర్వ్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి మీకు video నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఇలాంటి క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని subscribe చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం ద్వారా నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయన్నమాట. అలాగే మీకు ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఏ రెసిపీ కావాలో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశారంటే నేను తప్పకుండా ఇంట్లో ట్రై చేసి video అనేది పోస్ట్ చేస్తాను. అంతేనండి ఈ video. ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. Bye bye.